సో ముందు జగన్ కేసులకు సంబంధించి ఏదో జరగబోతుంది, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అరెస్ట్ కాబోతున్నారు, దానికి సంబంధించి జైలుకి వెళ్ళబోతారు ఒక వారం రోజుల్లో, ఆయన ఖచ్చితంగా కోర్టుకి అటెండ్ అవ్వాలని చెప్పేసి కూడా మధ్యాహ్నం నుంచి విస్తృతంగా ఒక ప్రధాన మీడియా ఛానల్లో వార్తలు కావచ్చు లేదంటే సోషల్ మీడియాలో ప్రయత్నం జరుగుతుంది. ఏంటి అలాంటి పరిస్థితులు ఉంటాయా? అసలు జగన్ కేసులు ఏమవుతాయి?
అంటే దేశంలో ఎక్కడ ఏం జరిగినా లేకపోతే ఏ సందర్భంలో ఎలాంటి వచ్చినా దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి కేసులకి లింక్ చేయడం ఒక అలవాటుగా మారిపోయింది. సుప్రీంకోర్టులో మనకు అందుతున్న సమాచారం ప్రకారం ప్రజాప్రతినిధులపైన నమోదైన కేసులు తీవ్రమైన జాప్యం జరుగుతూ ఉంది. దీనివల్ల ప్రజాప్రతినిధులు తమ అధికారాన్ని ఉపయోగించుకొని వాళ్ళు శిక్షకు గురి కాకపోవడం వల్ల భయం లేకుండా పోతుందనే ప్రజాప్రజాప్యం చాలా రోజులు చర్చ జరుగుతుంది. చంద్రచూడ్ గారి ధర్మాసనమే కాదు, అంతకుముందు జస్టిస్ ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉన్నప్పుడు కూడా ఆయన ఒక తీవ్రమైన కామెంటే చేశాడు. దేశంలోని ప్రజాప్రతినిధులపైన చర్యలు లేకపోతే అది ప్రజాస్వామ్యానికి మంచిది కాదని 1 ఇయర్లో అన్ని తేల్చేయని దానికి సపరేటు కోర్టులు కూడా ఏర్పాటు చేయమని కూడా ఆ కేంద్ర ప్రభుత్వానికి చెప్పారు. అంటే జస్టిస్ ఎన్వి రమణ గారు ఉన్నప్పుడు జరిగింది, చంద్రచూడ్ గారు వచ్చినప్పుడు జరిగింది, ఇప్పుడు జరుగుతుంది. అది చాలా సహజం, న్యాయం కూడా. ఎందుకంటే ఎవరైతే కస్టోడియన్ గా ఉండాలనో వాళ్ళే అవినీతి కేసుల్లో ఉండి వాళ్ళు చివరి దశ వరకు అసలు ఏమీ కాకుండా అయిపోతే అది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు కదా. ముఖ్యంగా అడ్మినిస్ట్రేటర్ ఉండాలనే ఉద్దేశంతో ఇది అది మంచిదే.
ఓకే.
అయితే ఆ కేసులో ఆలస్యానికి కారణం ఎవరు? ఇది మౌలికమైన ప్రశ్న. తొందరగా చేయాలన్న ఒక భావోద్వేగ న్యాయమైన కోరికకి ఎట్లా పరిష్కారం కావాలి? ఇప్పుడు కోర్టులు అనేది జిల్లా కోర్టు ఉంటుంది, స్టేట్ కోర్టు, హైకోర్టు ఉంటుంది, ఢిల్లీ కోర్టు ఉంటుంది, 3 కోర్టులు ఉంటాయి, మూడు దొంతర్లు ఉంటాయి. ఇప్పుడు జిల్లా కోర్టులో శిక్ష పడింది అనుకోండి, మీకు హైకోర్టులో స్టే తెచ్చుకుని హైకోర్టులో ఆర్గ్యుమెంట్ జరుగుతుంది, హైకోర్టులో శిక్ష పడింది సుప్రీంకోర్టు, అది 10-20 ఏళ్ళు అయిపోతుంది. ఆయనకి ఆయన తప్పించుకుంటాడు కదా, 20 ఏళ్ళు అంటే 40-50 ఏళ్ళు అవినీతి పనులు చేయడం, 70 ఏళ్ళు వచ్చేసి ఇంకా చివరి దశకు వచ్చేస్తుంది. ఇట్లాంటిది రాకూడదు, దీనికి ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి ప్రజాప్రతినిధులు ప్రత్యేక కోర్టులు పెట్టి వ్యవస్థ చేయాలని చెప్పింది సుప్రీంకోర్టు. అది మంచిదే కూడా. అట్లా చేయకపోవడానికి ఆటంకం ఏంటంటే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే కోర్టుల్లో తగినటువంటి జడ్జీల నియామకాలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వాలి, తొందరగా ఈ కేసులు తేల్చేయండి అని చెప్తుంది. ఎస్ అంటారు, మళ్ళీ కోర్టులు పెట్టి జడ్జీలు పెట్టి అన్ని చేయాలి కదా. మళ్ళీ ఏం చేస్తారు, ఈ కోర్టు జడ్జిని ఆ కోర్టుకి ఇన్ఛార్జిగా ఆ కోర్టు ఆయన చూసి చూసి పోతా ఉంటాడు.
ఓకే.
కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మళ్ళీ కేంద్ర ప్రభుత్వం క్రియేట్ చేయాలి. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏమవుతుంది, ఒకవేళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని ఇస్తారు, మళ్ళీ విచారణ చేయాల్సింది ఎవరు? జడ్జి కాదు. జడ్జి తన ముందున్నటువంటి ఆర్గ్యుమెంట్ని విచారిస్తాడు. అంటే సిబిఐ కానీ సిఐడి కానీ ఒక రిపోర్ట్ ఇస్తే దానికి వ్యతిరేకంగా ఆర్గ్యుమెంట్లు దాన్ని పరిశీలించి తీర్పు చెప్తాడు, ఆయన పోయి విచారించడు.
ఓకే.
మళ్ళీ అప్పుడు సమ్ ఎక్స్ పొలిటీషియన్ మీద కేసు నమోదైంది అనుకోండి, దాన్ని విచారించాల్సింది ఎవరు? మళ్ళీ సిబిఐ, ఏసీబీ, విచారణ సంస్థలే. కానీ విచారణ సంస్థల పని కోర్టు చేయలేదు. మళ్ళీ విచారణ సంస్థలు విచారించి మళ్ళీ కోర్టు ముందు పెడతారు. కోర్టు రెండు ఆర్గ్యుమెంట్లు చెప్తే న్యాయబద్ధంగా ఏదంటే అది తీర్పిస్తుంది. కాబట్టి విచారణ సంస్థలు స్ట్రెంత్గా ఉండాలి కదా. పదుల సంఖ్యలో కేసులు ఇంకా పెండింగ్, సిబిఐ విచారణ లాంగ్ రన్ జరుగుతూ ఉంది, ఏసీబీలు, అంటే ఇవన్నీ కలిపితేనే ఇవన్నీ సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి దీని పట్ల సుప్రీంకోర్టు సీరియస్ గా ఉండడం చాలా ప్రజాస్వామ్యబద్ధంగా ఉంది, బాగుంది, అది జరగాలి, త్వరగానే తేల్చాలి. అది ఇక్కడ మన రాష్ట్రంలో అత్యుత్సాహం ఏంటంటే దీనికోసమే జగన్మోహన్ రెడ్డి గారి కేసు కోసమే సుప్రీంకోర్టు ఆలోచిస్తున్నట్టుగా ఇంటర్ప్రిటేషన్ చేస్తారు వీళ్ళు.
ఓకే.
సుప్రీంకోర్టు సీరియస్ అయింది కాబట్టి ఇంకా రోజువారీ విచారణ జరిగిపోతుంది, జగన్ వచ్చేస్తాడు, శిక్ష పడిపోతుంది. అంటే మన కోరికను తీర్పుగా ప్రకటిస్తున్నారు వీళ్ళు. సుప్రీంకోర్టు అభిమతానికి ఇతర అభిమతాలకి లింక్ పెడేస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఏమవుతుందో నువ్వు నేను అంటే చెప్తాం, నా అంచనా నాకుంది, నీ అంచనా నీకు ఉండొచ్చు. బట్ విచారణ జరిగితే ఆయన నిర్దోషిగా రావచ్చు కదా. విచారణ ఏకవంత. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో జరుగుతున్న పరిణామాలు చూస్తే నాకు ఆయనకి శిక్ష పడదు అని నేను నమ్ముతున్నా, నా అసెస్మెంట్. మీ అసెస్మెంట్ మీకుంటుంది. రేపు విచారణ పూర్తి అయిపోతే త్వరితగతన నా అంచనా రుజువు అయితే జగన్ గారికి విచారణ తొందరగా జరిగితే మంచిదా, లేస్ అయితే మంచిదా? నా అంచనా ప్రకారం ఆయన ఈ విషయంలో కేసు పడకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. జగన్ గారు నాకన్నా గట్టిగా అనుకుంటాడు. ఇప్పుడు నిజంగా విచారణ తొందరగా అయితే జగన్కి లాభమా నష్టమా? లాభం. ఎందుకంటే ఆయన దీంట్లో ఎట్లాంటి తప్పు చేయలేదని ఆయన అనుకుంటున్నాడు కాబట్టి లాభము. నష్టం అవుతుంది. శిక్ష పడకుంటే నష్టం, శిక్ష పడకుండా లేట్ అవ్వాలనుకో, శిక్ష పడే కేసు అయితే లేట్ పడదు.
ఓకే.
శిక్ష పడకుండా లిఫ్ట్ అయింది అనుకోండి, తొందరగా అయిపోతే జగన్ గారిని ఇతను పాలు పోసినట్టు అవుతుంది కదా. ప్రతిసారి నీకు సిబిఐ కేసు ఉంది, సిబిఐ అనేది రేపు ఉండదుగా. ఉండకపోగా ఈ కేసులన్నీ అక్రమంగా పెట్టారని ప్రజలుగా అనుకుంటారు కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కేసు తొందరగా పూర్తయితే సంతోషించే వాళ్ళు ఆయన మొదట ఉంటాడు, తనకు లిఫ్ట్ అయిపోతుంది.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసు వస్తే ఖచ్చితంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి కేసు కూడా వస్తుందిగా, ఆయన కూడా స్కిల్ కేసుకు సంబంధించి.
అంటే ప్రజాప్రతినిధులు అంటే అందరూ వస్తారు, ఎమ్మెల్యే, ఎంపీ అందరూ, చంద్రబాబు గారి పైన నమోదైన కేసు, స్కిల్ డెవలప్మెంట్ కేసు అన్ని కూడా ముందుకు వస్తాయి. అన్ని తేలడం మంచిది. మనం ఇప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పారు కాబట్టి మనం కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిపోతాడు ఎందుకంటే 1 ఇయర్లో తేల్చేస్తాడని చెప్పగలమా? పాయింట్ ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ప్రభుత్వం ఆయన తప్పు చేశాడు అనింది ఆ రోజున్న ప్రభుత్వం. చంద్రబాబు గారు నేనేం తప్పు చేయలేదు, ఇది పొలిటికల్ మోటివ్ కేసు ఆయన అంటున్నాడు.
అవును.
ఏదో కోర్టు తేల్చాలి. నా అంచనా నాకు ఉంటుంది, మీ అంచనా మీకు ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులో తొందరగా చేస్తే ఆయన ఎట్ట జైలుకు పోతాడని నువ్వు అనుకుంటున్నావు, నేను ఈ పక్క వైసీపీలో ఉంటారు, 1 ఇయర్లో ఇది కూడా తేల్చేస్తే చంద్రబాబు గారు జైలుకి వెళ్ళిపోతే ఎలక్షన్ వచ్చేస్తుంది అనుకోరా? ఇట్లా చెప్పుకుందామా రోజు చర్చలు? దీనివల్ల దమ్మిడి ప్రయోజనం ప్రజలకు ఉందా? మనం ఏం ఆశించాలి? ఈ ఈ సందర్భంగా ఇట్లాంటి ఇష్యూ వచ్చినప్పుడు మొదటిది సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయాలని ఆహ్వానించాలి. ఆగ్రహం కానీ ఇప్పుడు చాలా సరిగే చంద్రచూడ్ గారు, ఎన్వి రమణ గారు ఇచ్చారు. ఇంప్లిమెంటేషన్ సమస్య వస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, అవును మన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి.
ఓకే.
ఈ సందర్భంగా జరగాల్సిన చర్చ ఏంటంటే సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తుంది, ప్రజలు ఆశిస్తున్నారు, ప్రజాస్వామ్యానికి అవసరము, సో తొందరగా కోర్టులు ఏర్పాటు చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి విచారణ సమస్యలను స్ట్రెంథన్ చేసి త్వరితగతిన పూర్తి చేయాలన్న చర్చ ఇప్పుడు జరగాలి. ఈ సుప్రీంకోర్టు ఆగ్రహించినట్టు వెంటనే మళ్ళీ వెంటనే jagan గారికి వచ్చేస్తారు, మధ్యలో ఇవేమీ లేవు, jagan అరెస్ట్ అయిపోతారు.
ఇంకా చాలా మంది అదే బీజేపీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు, టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు, కొన్ని వందల మంది ఉన్నారు ప్రజాప్రతినిధులకు సంబంధించి ఈ అంశాల మీద. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు. కానీ వాళ్ళందరికీ మినహాయింపించి జగన్మోహన్ రెడ్డికి ఒక్కరికే టార్గెట్గా ఎందుకు ఆ ప్రచారం, ఎందుకు ఆ ఇబ్బంది ఎందుకు?
నేను ఏదో చెప్తున్నాను కదా, ఇప్పుడు మనం ఒక బాధ్యత గల వ్యక్తులుగా ఏం చేయాలి? సుప్రీంకోర్టు తీర్పును ఆహ్వానిస్తూ అది అమలు కావాలని కోరుకోవాలి. దాంట్లో jagan గారు నిలబడతాడా, chandrababu గారు నిలబడతారా, ఇంకున్న వందలాది మంది పొలిటీషియన్లు శిక్ష పడతాయా, నిర్దోషులు వస్తారా, కోర్టులు విచారణ సమస్యలు తెలుస్తాయి. పౌరుడుగా మనమే వాసించాలంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆదేశాలని, ఆగ్రహాన్ని ఆహ్వానిస్తూ ఆ ఆగ్రహం అమలు కావాలంటే మళ్ళీ విచారణ సంస్థలు తొందరగా పూర్తి చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ఉదాహరణ సిబిఐ 6 నెలలు తేల్చేయని చెప్పగలదా? ఏ కేసు నేను చెప్పలేదు కదా, మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అంటుంది. 10 మంది ఉన్న చోట 5 మంది ఉంటారు చేయాలంటారు, మళ్ళీ కేంద్ర ప్రభుత్వమే దాన్ని నియమించాలి. కాబట్టి త్వరగా విచారణ సంస్థలు చెంతం చేయాలి, త్వరగా కోర్టులు ఏర్పాటు చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇది కోరుకోవాలి మనం బాధ్యత గల వ్యక్తులు. ఆ కోరుకునే క్రమంలో jagan అరెస్ట్ అయినా, chandrababu గారు ఇబ్బంది పడినా, ఇంకొకరైనా మనకు మన సంబంధం లేదు. డెమోక్రసీని కోరుకున్న ఆ మీడియా సంస్థ ఏదైనా చేయాల్సింది అది. కానీ దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో ఆ ఇంట్రెస్ట్ లేదు. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి? పబ్లిక్ ఇంట్రెస్ట్ లేదు, పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉంది. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆగ్రహాన్ని మన పబ్లిక్ ఇంట్రెస్ట్ తో ఆలోచిస్తే త్వరగా ఇంప్లిమెంట్ అయ్యి నిజమైన తప్పు చేసిన వాళ్ళు శిక్ష పడాలి, అన్యాయంగా పొలిటికల్ మోటివ్తో అరెస్ట్ అయిన వాళ్ళు బయటకు కూడా రావాలి, జీవితకాలం వాళ్ళు నింద భరించకూడదు. ఇది కోరుకోవాలి డెమోక్రటిక్ గా ఉండేవాళ్ళు, నిజంగా ప్రజాస్వామ్యం కోరేవాళ్ళు. మనకు పొలిటికల్ ఇంట్రెస్ట్ కదా, పబ్లిక్ ఇంట్రెస్ట్ అనే పేరు పొలిటికల్ ఇంట్రెస్ట్ కదా, త్వరగా అయిపోతుంది, jagan రోజు రావాలి, శిక్ష పడిపోతుంది. మళ్ళీ ఇంకా వైసీపీలో రేపు నుంచి ఏం చేయాలి? త్వరగా అయిపోవాలి, chandrababu గారు అరెస్ట్ అయిపోవాలి, మళ్ళీ ఎలికి రావాలి. ఇది కోరుకుంటామా? అంటే వాళ్ళ ఆనందం వాళ్ళది, వీళ్ళ ఆనందం అయిపోతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నేను అనుకుంటుంది సుప్రీంకోర్టు త్వరగా కానీ ఆదేశాలు అమలై త్వరగా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి కూడా జరగకూడదు.